Kannada hero Darshan Thoogudeepa arrest ఎంత సంచలనమైందో తెలిసిందే. అభిమానిని హత్య చేశారనే కేసులో ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి సోషల్ మీడియాలో దర్శన్పై అందరూ నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో టాలీవుడ్ హీరో naga Shaurya దర్శన్కి మద్దతుగా నిలిచారు. దర్శన్ను దగ్గరగా గమనించిన వారికి ఆయన క్యారెక్టర్ తెలుస్తుందని, కలలో కూడా ఇతరులకి ఆయన హాని చేయడంటూ పెద్ద పోస్ట్ పెట్టాడు హీరో naga Shaurya. renukaswamy అనే అభిమాని హత్య కేసులో కన్నడ హీరో దర్శన్ అరెస్టైన సంగతి తెలిసిందే. ఆయనతో పాటు మరో 15 మందిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో దర్శన్ అరెస్ట్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో చాలామంది సెలబ్రిటీలు దీనిపై స్పందించారు. కొంతమంది దర్శన్కు మద్దతుగా నిలిస్తే ఇంకొంతమంది తప్పు ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సిందే అంటూ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇక సోషల్ మీడియాలో పలువురు నెటిజన్లు దర్శన్ను తీవ్రంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో దర్శన్కి టాలీవుడ్ యంగ్ హీరో naga Shaurya మద్దతుగా నిలిచారు. త్వరలోనే నిజాలు బయటికి వస్తాయంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఈ కష్ట సమయంలో వారికి ఆ దేవుడు బలాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అయితే చాలామంది కేసు కోర్టులో ఉండగానే సోషల్ మీడియాలో తీర్పులు ఇచ్చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు దర్శన్ అన్న కలలో కూడా ఇతరులకి హాని చేసే వ్యక్తి కాదు. అతని గురించి బాగా తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా అతని క్యారెక్టర్, మనసు గురించి అర్థమవుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేయాలని అతను చూస్తాడు. ఎంతోమంది జీవితాలను ఆయన నిలబెట్టాడు. అందుకే ఈ వార్తను కలలో కూడా నమ్మలేకపోయాను. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ఖచ్చితంగా త్వరలోనే నిజాలు బయటికి వస్తాయంటూ naga Shaurya చెప్పాడు.